అనిపించింది మీకు?
అర్జున్ సర్కార్ పేర్లోనే వైలెంట్ ఉంది, మామూలుగా లేదు. బీభత్సం సృష్టి పనిచేసాడు. ఇప్పటికీ గుస్బంప్స్ తగ్గట్లేదు మేడం సినిమాలో అయితే, మామూలు గుస్బంప్స్ ఇవ్వలేదు. మైండ్ బ్లాక్ అయిపోయింది మేడం ఒక్కసారిగా. మైండ్ అంటే హిట్ త్రీ ప్రపంచం నుంచి బయట రాలేకపోతున్నాం మేడం, అంత వైలెన్స్ ఇచ్చి పడేశాడు. ఆ వైలెన్స్ ప్రతి వైలెన్స్కి లెక్క ఉంది మేడం, ఆ విధమైన వైలెన్స్ ఇచ్చాడు. సినిమా ఫస్ట్ హాఫ్ ఎంటర్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ బోర్ కొట్టనివ్వదు. శ్రీనిధి శెట్టిగూడల నుంచి కూడా బెస్ట్ అవుట్పుట్ రాబట్టాడు మేడం. శైలేష్ కొలను ఎక్కడి నుంచి వచ్చాడో కానీ తెలియదు, కానీ ఈ స్టోరీని ఎక్కడ ఒక క్రైమ్ థ్రిల్లర్ ఆఫీస్లో ఒక రాగొట్టి రాసినట్లుంది మేడం. ఆ విధమైన ఐడియాలు ఎలా వస్తాయి కానీ తెలియదు, కానీ స్క్రీన్ ప్లే అయితే బ్రహ్మాండంగా ఉంది. గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే ఇచ్చి పడేశాడు మేడం. జనాల మధ్యన ఉంటే అర్జున్, అదే మృగాల మధ్యన ఉంటే సర్కార్, అర్జున్ సర్కార్. ఇంకొక డైలాగ్, నానిస్ ఫ్యామిలీ ఆడియన్స్ ముందర ఉంటే నాని నేచురల్ స్టార్, అదే మాస్ ఆడియన్స్ ముందర ఉంటే నాని ఉనానిమస్ మాస్టర్, బీభత్సమైన ఉనానిమస్ మాస్టర్. సూపర్గా ఉంది సినిమా అయితే. క్లైమాక్స్ అదిరిపోయింది. రాజమౌళి ఫైట్ సీక్వెన్స్ ఇచ్చాడు క్లైమాక్స్లో అయితే, గూస్ బంప్స్ తెప్పించాయి ఫైట్ క్లైమాక్స్. దీన్ని ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మిక్కీ జే మేయర్ మేడం. అసలు మామూలు మ్యూజిక్ ఇవ్వట్లేదు, బీజిఎంతో దద్దరిల్లిపోయింది థియేటర్ అయితే. మెలోడీ సాంగ్స్తో అయితే లాస్ట్ క్లైమాక్స్లో అయితే పోరాటమే సాంగ్ అయితే థియేటర్లో ఎవరు కూర్చోలేదు మేడం. ఆ విధమైన గూస్ బంప్స్ ఇచ్చే బీజిఎం ఇచ్చి పడేస్తాడు. లాస్ట్ క్లైమాక్స్లో అయితే 10 సార్లు కాదు 20 సార్లు అయినా చూడొచ్చు మేడం. ఆ ఎపిసోడ్ ఆ విధంగా డిజైన్ చేశాడు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో నెవర్ సీన్ బిఫోర్ వైలెన్స్ని క్రియేట్ చేశాడు మన
మరి ఇంత వైలెన్స్ ఉండొచ్చు అంటారా మూవీలో?
మృగాలు. ఇది మామూలు వైలెన్స్ కాదు. మృగాలను వెంటాడేటప్పుడు ఎలా ఉండాలి వైలెన్స్? మామూలుగా చెప్తే వినరు మృగాలు. నరకడం మొదలు పెడితేనే వింటారు మృగాలు. ఆ విధమైన వైలెన్స్. థియేటర్ మొత్తం నరకడం మొదలు పెడితే అంత థియేటర్లో అరుపులు వేశారంటే చూడండి, అంటే ప్రతి ఒక్క వైలెన్స్ వెనకాల మధ్య ఒక ఎమోషన్ ఉంది. ఆ ఎమోషనల్ ట్రావెల్ చేస్తుంది కాబట్టి ఎక్కడ నరకడం అనేది వైలెన్స్గా అనిపించట్లేదు మేడం.
పిల్లలతో చూడొచ్చా, ఫ్యామిలీతో?
పోతారు, మొత్తం పోతారు. పిల్లలతో చూసారా, ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చారా, మొత్తం పోతారు. అంత వైలెన్స్ ఉంటుంది, చూడలేము మేడం అసలు పిల్లలతో అయితే. ఇంత వైలెన్స్ బ్లడ్ బాత్ అయిపోతారు అసలు. Not recommended for పిల్లలు and families audience madam.
Collection ఎంత చేస్తుంది అంటారు మూవీ?
కలెక్షన్ 100 అనుకుంటున్నారు, 200 అనుకుంటున్నారు, కానీ నెవర్ సీన్ బిఫోర్ 500 క్రోర్స్ని టచ్ చేసే ఊర mass entertainer movie madam. Indian సినిమాలో ఒక కొత్త ట్రెండ్, అంటే వైలెన్స్కి ఒక కొత్త ట్రెండ్ని సెట్ చేశాడు మేడం శైలేష్ కొలను. సూపర్గా ఉంది సినిమా.
అంటే హిట్ 1, 2 కన్నా 3 బెటర్గా ఉందంటారా?
మీరు హిట్ 1, హిట్ 2 శైలేష్ కొలను దేంతో రాశాడు? కేజీఎఫ్లో చెప్పినట్లు పెన్నతో రాశాడు. కానీ హిట్ 3 పెన్నతో కాదు రాసింది, బ్లడ్తో రాశాడు. చరిత్ర నాని రక్త చరిత్ర ఇది. కానీ హిట్ 4, హిట్ 5గా వెళ్తారంటే మళ్ళీ పెన్నతో రాస్తే కుదరదు. ఇలాంటి వైలెన్స్ని డబుల్ ఎక్స్పెక్ట్ చేస్తారు. మళ్ళీ రక్తంతో రాస్తేనే ఈ సినిమా నెక్స్ట్ యూనివర్స్గా ముందుకు వెళ్తారు మేడం. సినిమా అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. అండ్ సాయి కుమార్ కూడా లాస్ట్లో కనిపిస్తాడు మేడం.
అది సర్ప్రైజ్, చాలా బాగుంటుంది సినిమాలో. అడివి శేషు ఎంటర్ అవ్వగానే థియేటర్ అసలు దద్దరిల్లిపోయింది. ఆ శ్రీనిధి శెట్టి మధ్య వచ్చే క్యూట్ రొమాన్స్ కానీ, వాళ్ళిద్దరి మధ్య వచ్చే సాంగ్స్ కానీ చాలా బాగున్నాయి. వైలెంట్ సాంగ్లో వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. డైలాగ్స్ చాలా బాగున్నాయి సినిమాలో అయితే. ఒక యోధుడు అంటే కేజీఎఫ్లో మీరు కేజీఎఫ్ సినిమా చూశారు కదా, కేజీఎఫ్లో మనోడు నరికితే ఎలా ఉంటుంది, రక్తపాతాన్ని చూసి విజిలేశాడు కదా, ఆ విధమైన రక్తపాతాన్ని.
అంటే యానిమల్ మించిన రక్తపాతం జరిగిందా?
ఈ యానిమల్లో మీరు చూసింది ట్రైలరే, దీంట్లో చూసింది రాజమౌళి ఎమోషన్ ఫైట్ సీక్వెన్స్. అంటే రాజమౌళి ఫైట్స్ ఎలా ఉన్నాయి, నరకడం మొదలు పెడితే మామూలుగా నరకడు, మినిమం 100 లేచిపోతాడు. ఈ సినిమాలో మొత్తం 500 మందిని హాఫ్ అన్ అవర్లో లేపి పడేస్తాడు మన, అంత వైలెన్స్. నానికి మాత్రం ఒక తిక్కు ఉంది మేడం, కానీ ప్రతి నరకుడికి ఒక లెక్క ఉంది సినిమాలో అయితే. నరకడం మొదలు పెడితే మామూలుగా నరకడు. Violence, biggest violence film of the Indian film industry, never seen before trend set చేశాడు.
ఎంత రేటింగ్ ఇస్తారు మూవీకి?
3.5 పక్కా commercial mass blaster movie. Summer సీజన్లో సినిమా లేక ఆరు ఆరు అంటున్నారు జనాలు, కానీ ఇప్పుడు వచ్చింది నాని ఉనానిమస్ థియేటర్ పరుగులు పెట్టించే మాస్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేసే biggest blockbuster of Indian cinema madam.
Yes, thank.